మహిళలు స్వయం కృషితో ఉపాధిని పొందేందుకు శిక్షణ కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ వేణుగోపాలరావు అన్నారు. మహబూబ్ నగర్లో MLA yennam srinivas reddy ప్రారంభించిన నవరత్నాలు పథకంలో భాగంగా 224 మంది మహిళలు తొలి బ్యాచ్ శిక్షణ కార్యక్రమం పూర్తి చేసుకున్న సందర్భంగా అర్హత పరీక్షను నిర్వహించారు. ఈ సందర్భంగా పరీక్షను పరిశీలించేందుకు వచ్చిన సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ వేణుగోపాలరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఉపాధి దిశగా ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించడం అభినందనీయమన్నారు. టైలరింగ్, బ్యూటీషియన్, ఎంఎస్ కంప్యూటర్ వంటి కోర్సుల్లో తొలి బ్యాచ్ మహిళలకు శిక్షణ ఇవ్వడం జరిగిందని, రెండో విడత శిక్షణ కార్యక్రమంలో మగ్గం వర్కును కూడా నేర్పించేందుకు నిర్ణయం తీసుకున్నట్లు సెట్విన్ MD తెలిపారు. ఉపాధి శిక్షణా కార్యక్రమాలు ఇక నుండి నిరంతరం కొనసాగుతాయని, సెట్విన్ సాంకేతిక సహకారాన్ని అందిస్తుందని ఆయన తెలిపారు. మహిళలు శిక్షణ పూర్తయిన తర్వాత స్వయంగా వ్యాపారాలు చేసుకునేందుకు అవకాశం ఉందని ఆయన అన్నారు.
వేణుగోపాలరావు, నేను మేనేజింగ్ డైరెక్టర్ సెట్విన్. ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ yennam srinivas reddy గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి టెక్నికల్ సహకారం అంతా మేము సెట్విన్ ద్వారా అందిస్తున్నాము. అంటే సెట్విన్ బుక్స్ కానీ, లేకపోతే ఫ్యాకల్టీ కానీ, తర్వాత ఇక్కడున్న మెటీరియల్ అవన్నీ కూడా సెట్విన్ ద్వారా అందించడం జరిగింది. ఫస్ట్ బ్యాచ్లో దగ్గర దగ్గర 224 మంది ఈరోజు ఎగ్జామ్స్ రాస్తున్నారని తెలిసి అది చూడడం కోసం ఇక్కడికి వచ్చాను. బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, అలాగే కంప్యూటర్లో ఎంఎస్ ఆఫీస్ కోర్సుల్లో దగ్గర దగ్గర 224 మంది స్టూడెంట్స్ ఇక్కడ ఎగ్జామ్ రాయడం నిజంగా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఎగ్జామ్ రాయడానికి కూడా మోర్ దాన్ 95% అటెండెన్స్, ఇద్దరు ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధగా ఇక్కడికి వచ్చి ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఎగ్జామ్స్ అయిన వెంటనే రెండో బ్యాచ్ కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది. రెండో బ్యాచ్లో ఈసారి మగ్గం వర్క్ కూడా యాడ్ చేస్తున్నాం. అంటే ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, ఎంఎస్ ఆఫీస్తో పాటు మగ్గము, జర్దోసి వర్క్ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా మంచి ఇనిషియేటివ్. ఎందుకంటే ఎవరైతే నేర్చుకోవాలనుకొని నేర్చుకోకుండా ఉండిపోయి తర్వాత పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టాక కూడా ఈ రోజు వాళ్ళకు ఒక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఒక సపోర్ట్ సిస్టమ్ కింద ఎమ్మెల్యే గారు నిజంగా ఇది తీసుకోవడం చాలా హర్షించదగ్గ పరిణామం. నిజంగా ఎమ్మెల్యే గారు చేస్తున్న ఇనిషియేటివ్కి నేను నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న పిల్లలు కూడా చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా నేర్చుకున్న తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, సొంతంగా వాళ్ళ వ్యాపారాలు కానీ లేకపోతే ఉద్యోగాలు కానీ సంపాదించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you very. ఇది నిరంతరంగా కొనసాగుతుంది సెట్విన్ మాకు. ఎందుకంటే 28 సెంటర్లు ఉన్నాయి. ఇది 28వ సెంటర్. యాక్చువల్గా సార్ కోరిక మీద ఆల్రెడీ మహబూబ్నగర్లో మాకు ఒక ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది టీ స్టెప్ తరపు నుంచి, అయినా కూడా మళ్ళీ ఇంకో సెంటర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. జడ్చర్లో కూడా త్వరలో ఇంకో సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము. మా ఉన్న సెంటర్స్లో ఎట్లా అయితే కంటిన్యూస్గా అవుతుందో ఇక్కడ కూడా నిరంతరంగా ఎంతమంది పిల్లలు వస్తే అంతమందికి కంటిన్యూస్గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి ఉంటుందండి. ఈ రోజు అంటే నాకు తెలిసి బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ చేసే వాళ్ళు మినిమం 15 నుంచి 20 వేల రూపాయలు వాళ్ళు సంపాదించుకోగలుగుతారు నెలకి. కంప్యూటర్ కోర్స్ చేసిన వాళ్ళు కూడా బోల్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎందుకంటే బేసిక్ వీళ్ళు ఎంఎస్ ఆఫీస్ నేర్చుకుంటున్నారు కాబట్టి రిసెప్షనిస్టులు కానివ్వండి, లేకపోతే ఆఫీస్ అసిస్టెంట్స్ కింద కానీ చేయడానికి మినిమం 15,000 20,000 రూపాయల జీతంతో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది.